జగిత్యాల జిల్లాలోని దివ్యాంగులకు నమస్కారం. 2025-26 ఆర్థిక సంవత్సరానికి ERS అంటే Economic Rehabilitation Scheme అంటే ఆర్థిక పునరావాస పథకం దివ్యాంగుల కొరకు మనకు జగిత్యాల జిల్లాకు సబ్సిడీ రుణాలు మంజూరైనాయి. దీనికోసం అందరూ ఈ నెల 30 తారీఖు లోపు అప్లై చేసుకోవాలి. అదేవిధంగా అంతకంటే ముందు అప్లై చేసిన వారి దరఖాస్తులు కూడా సెలక్షన్ టైంలో మేము పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే అప్లై చేశారో వారు మళ్ళీ అప్డేట్ అంటే 50,000 చేసుకున్న వారు లక్షకు కూడా మనం వాళ్ళు అప్డేట్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారనమాట ఈసారి. వీటితో కేవలం మహిళలకు కేటాయించిన మండలాలు అంటే మహిళా దివ్యాంగులకు కేటాయించిన మండలాలు ఇక్కడ ఓన్లీ మహిళా దివ్యాంగులు మాత్రమే అప్లై చేసుకోవాలి. పురుష దివ్యాంగులు అప్లై చేసుకుంటే వారి దరఖాస్తు అనేది పరిగణలోకి తీసుకోబడదు. ఆ విధంగా కేటాయించిన మహిళలకే కేటాయించిన మండలాలు వచ్చేసి కోరుట్ల, మెట్పల్లి మున్సిపాలిటీ, బుగ్గారం, సారంగపూర్, బీర్పూర్, ధరంపురి మున్సిపాలిటీ, ఆ తర్వాత రాయికల్ మున్సిపాలిటీ, జగిత్యాలు. ఈ 8 మండలాలు కేవలం మహిళా దివ్యాంగులు మాత్రమే అప్లై చేసుకోవాలి. వీటితో పాటు 1,00,000, 2 లక్షలు, 3 లక్షల యూనిట్లు శాంక్షన్ అయిన మండలాలు చెప్తాను. 1,00,000 యూనిట్ వెల్గటూరు మండలానికి మహిళలు మాత్రమే, మహిళా దివ్యాంగులు మాత్రమే అప్లై చేసుకోవాలి. రెండవది వచ్చేసి 2 లక్షల యూనిట్ పేడపల్లి జనరల్ మహిళా దివ్యాంగులు కావచ్చు, పురుష దివ్యాంగులు కావచ్చు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మూడోది వచ్చేసి 3 లక్షల యూనిట్, ఇది ధరంపురి మండలానికి శాంక్షన్ అయింది, జనరల్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. గమనిక, బ్యాంకు లింక్డ్ సబ్సిడీ లోన్లు అప్లై చేసుకున్న వారు ఖచ్చితంగా బ్యాంక్ నుండి, సంబంధిత బ్యాంక్ నుండి బ్యాంకర్ కన్సెంట్ అంటే మేము ఈ వ్యక్తికి సబ్సిడీ రుణం బోంగు మిగతా డబ్బులు మేము లోనుగా ఇస్తామని బ్యాంకర్ కన్సెంట్ ఇవ్వాలి. ఎగ్జాంపుల్, 1 లక్ష రూపాయలు మా సబ్సిడీ లోన్ ఉందనుకోండి, మేము 80,000 చెక్ ఇస్తాం, 20,000 బ్యాంకర్ లోన్ ఇస్తారు. కాబట్టి ఆ 20,000 మేము ఇస్తామనే బ్యాంకర్ కన్సెంట్ ఇస్తే మేము వారికి లోన్ అనేది ఇచ్చే సమయంలో ఇది పరిగణలోకి తీసుకుంటాము. ఇక్కడ వచ్చేసి మీ సిబిల్ స్కోర్ బాగుంటేనే మీకు ఆ బ్యాంక్ లింక్డ్ అనే లోన్ అనేది వస్తుంది. జాగ్రత్త, మీరు అప్లై చేసుకునేటప్పుడు సిబిల్ స్కోర్ ఉన్నవారు మాత్రమే ఈ బ్యాంక్ లింక్డ్ అప్లై చేసుకోవాలి. అది అప్లై చేసుకొని వికలాంగులు తమ కాళ్ళ మీద తాము నిలబడి స్వయం ఉపాధి పొందడానికి గవర్నమెంట్ చేస్తున్న ఈ పథకాలు వినియోగించుకొని అభివృద్ధి చెందగలరని మా మనవి. దీనికి కావాల్సిన అర్హతలు 40% డిజబిలిటీ ఉండాలి, వయసు వచ్చి 21 నుండి 55 సంవత్సరాలు ఉండాలి.
ఆపై మరియు ఆపై.
ఆదాయం వచ్చేసి పల్లెటూర్లలో 1,50,000 లోపు ఉండాలి, తర్వాత పట్టణాలలో 2 లక్షల లోపు ఉండాలి. గత 5 సంవత్సరాల్లో పథకం పొందిన వారు, ఈ పథకం కింద లబ్ధి పొందిన వారు అనర్హులు.
అదేవిధంగా కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకోవడం జరుగుతుంది. పీజీ మరియు కంప్యూటర్ నాలెడ్జ్, సాంకేతిక పరిజ్ఞానం ఉన్నవారికి మొదటి ప్రాధాన్యతగా ఇవ్వడం జరుగుతుంది. దీనికి కావాల్సిన డాక్యుమెంట్ సదరం, ఆధార్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ పత్రం, వయసు నిర్ధారణ పత్రం అనగా ఎస్ఎస్సి మెమో, క్యాస్ట్ సర్టిఫికేట్, విద్యార్హతలు మరియు పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది.